ఈ విషయాలను తిరస్కరించిన వారిని నీవు హెచ్చరించినా హెచ్చరించకపోయినా ఒకటే, వారు విశ్వసించేవారు కారు. అల్లాహ్ వారి హృదయాలకు వారి చెవులకు ముద్రవేశాడు. వారు కఠిన శిక్షకు అర్హులు. అల్లాహ్ను, అంతిమ దినాన్ని మేము విశ్వసించాము అని అనేవారు కూడా కొందరున్నారు. కాని వాస్తవంగా వారు విశ్వాసులు కారు. అల్లాహ్ను, విశ్వాసులను వారు మోసం చేస్తున్నారు. కాని యథార్థంగా వారు తమను తాము తప్ప మరెవరినీ మోసం చేయటం లేదు. అయితే ఈ విషయాన్ని వారు గ్రహించటం లేదు. వారి హృదయాలకు ఒక రోగం పట్టుకుంది. అల్లాహ్ ఆ రోగాన్ని మరింత అధికం చేశాడు. వారు చెప్పే ఈ అబద్ధానికి గాను వారికి వ్యధాభరితమైన శిక్ష పడుతుంది. అవనిలో కల్లోలాన్ని రేకెత్తించకండి అని వారితో అన్నప్పుడల్లా వారు మేము సంస్కర్తలము మాత్రమే అని అంటారు. జాగ్రత్త, వాస్తవంగా వారే అసలు కల్లోలాన్ని సృష్టించేవారు. కాని వారు గ్రహించటం లేదు. ఇతరులు విశ్వసించిన విధంగానే మీరూ విశ్వసించండి అని వారితో అన్నప్పుడు వారు మూర్ఖులు, విశ్వసించిన విధంగా మేము విశ్వసించాలా జవాబిస్తారు. జాగ్రత్త, వాస్తవంగా వారే మూర్ఖులు. కాని అది వారికి తెలియదు. విశ్వాసులను కలిసినప్పుడు వారు మేము విశ్వసించాము అని అంటారు. కాని తమ శైతానులను ఏకాంతంగా కలిసినప్పుడు వారు అసలు మేము మీతోనే ఉన్నాము, వారిని కేవలం ఎగతాళి చేస్తున్నాము అని అంటారు. అల్లాహ్ వారిని ఎగతాళి చేస్తున్నాడు. ఆయన వారికి వ్యవధీనిస్తూ పోతున్నాడు. వారు తలబిరుసుతనం వల్ల అంధులై గమ్యరహితంగా తిరుగుతూ పోతున్నారు. సన్మార్గానికి బదులుగా అపమార్గాన్ని కొనుక్కున్న ప్రజలు వారే. కాని వారి ఈ బేరం వారికి లాభదాయకమైనది కాదు. వారు ఏమాత్రం సత్యమార్గంలో లేరు.